సెప్టెంబర్ ఏడవ తేదీన మనకు వినాయక చవితి రాబోతుంది. ఇది శనివారముతో కూడి వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, తమలపాకుతో ఇలా చేయండి. తమలపాకుతో ఇలా చేస్తే చాలు, మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. కోటి రూపాయల అప్పున్నా సరే తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మనకేంటంటే కనుకనండి, అప్పు తీరి డబ్బు రావటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. మన హిందూ మతంలో వినాయక చవితి పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటాము. వినాయకుడి పుట్టినరోజు వినాయక చవితి పండుగగా మనం జరుపుకుంటాము. వినాయక చవితి నాడు కొన్ని నియమాలను పాటించుకుంటూ చక్కగా ఏంటంటే పూజ చేసుకుని ఈ యొక్క పరిహారం చేసుకుంటే చాలు, మీకు అఖండ రాజయోగం కలుగుతుంది. సంవత్సరం అంతా కూడా కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో ఉండగలుగుతారని కూడా మనం చెప్పుకోవచ్చు. అలానే కాకుండా అదృష్టం పడుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ముఖ్యంగా అప్పుల బాధలు అనేవి లేకుండా, అప్పు సమస్య అనేది రాకుండా ఉండటానికి ఈ పరిహారం పనికొస్తుందని చెప్పుకోవచ్చు. అసలు దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. గణేష్ చతుర్థి రోజున అదృష్టానికి అంటే ప్రతీకగా వినాయకుడిని మనం పూజిస్తాము. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో అంటే నాలుగవ రోజున వినాయకుడు జన్మించాడు. ఈ సప్ అంటే ఈ సంవత్సరం మనకు సెప్టెంబర్ ఏడవ తేదీన అనగా శనివారం నాడు వినాయక చవితి వస్తుంది. వినాయక చవితి సందర్భంగా ప్రతి ఒక్కరూ వినాయకుడి విగ్రహాన్ని ఇంటికి తీసుకొచ్చుకొని ఇంట్లో ప్రతిష్టాపించుకొని చక్కగా ఏంటంటే నవరాత్రి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఆ గణేశుడు మధ్యాహ్న సమయంలో జన్మించాడు కాబట్టి ఈ శనివారం ఇంట్లో పూజ చేసేవాళ్ళు మధ్యాహ్నం ఏంటంటే కనుకనండి పదకొండు గంటల నుంచి ఒంటి గంట నలభై ఐదు నిమిషాల మధ్య ప్రాంతంలో పూజ చేసుకోవాలి. అలా కనుక చేసుకున్నట్టయితే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. గణపతి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక కొన్ని జాగ్రత్తలను కూడా తప్పనిసరిగా పాటించాలన్నమాట. అలా కనుక పాటిస్తే మంచి ఫలితాలు కూడా మీరు చూడవచ్చు. కాబట్టి వినాయకుడి విగ్రహాన్ని అనే కొనేటప్పుడు కొన్ని నియమాలను తప్పకుండా చూసుకోండి. ఇలా చూసేసుకుని వినాయకుడి విగ్రహాన్ని తెచ్చుకోండి. మీరు ఎంత మంచిగా అంటే పూలు వేసినా అలానే కాకుండా ఎంత మంచి గణేషుని తెచ్చామనేది కాదు. ఎప్పుడు కూడా ఏంటంటే తెచ్చేటప్పుడు కొన్ని అంటే నియమాలు మనం పాటించాలన్నమాట. తొండము ఎడమవైపు వంగి ఉండేలా అంటే ఇలాంటి విగ్రహాన్ని పూజిస్తే ఆర్థిక సమస్యలు కష్టాలనేవి రావన్నమాట. విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అంతేకాదు గణేశుడి తొండం కుడివైపుకు అంటే ఉండకూడదనమాట. అలా కనుక ఉన్నట్టయితే ఆ విగ్రహాన్ని మనం తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే మనకు చాలా ఇబ్బందులు వస్తాయన్నమాట. అలానే కాకుండా మనకు అంటే సంపద నిలవదని మనకు శాస్త్రం చెబుతుంది. అలాగే కాకుండా గణేషు విగ్రహాన్ని కొనే ముందు అలాగే గణేశుడి అంటే మనము చేతిలో లడ్డు అలాగే కాకుండా రెండవ చేతిలో ఆశీర్వాదం ఇస్తున్నట్టుగా ఉండాలన్నమాట. అలాంటి గణపతిని మనం ఈ రోజున ఇంటికి తెచ్చుకొని పూజించుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, ధనానికి లోటు ఉండదు. ఈశాన్యంలో ఏంటంటే కనుక గణేశుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజకి ఏంటంటే కనుక వెయ్యి శాతం ఫలితం లభిస్తుందన్నమాట. ఇరవై ఒక్క అంటే పత్రాలతో గణపతిని పూజించిన వారికి సకల సంపదలు చేకూరుతాయి, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, కార్యసిద్ధి చేకూరుతుందన్నమాట.
అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించండి. అలానే కాకుండా ఏంటంటేనండి మీకు ఇరవై ఒక్క పత్రాలు దొరకకపోతే కనీసం తొమ్మిది పత్రాలతోనైనా సరే గణేశుని పూజిస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఒక వినాయకుడి అంటే విగ్రహం ఒకటి మాత్రమే ఉండాలి, అలా ఉంటేనే మనకు మంచిదనమాట. ఇలా చాలామంది కూడా ఏంటంటే రెండు రెండు కలిగిన వినాయకుడి విగ్రహాలను తెచ్చుకుని రంగురంగులతో వినాయకుళ్ళు ఉంటారు కదా, అలాంటి విగ్రహాలను తెచ్చుకుని పూజిస్తారు. కానీ అలా పూజించకండి, కోరి కష్టాలను తెచ్చుకున్నట్టే అని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఏంటంటే కనుక రంగు విగ్రహాలను తెచ్చుకోకుండా మట్టితో చేసిన అంటే విగ్రహాలు ఉంటాయి కదండి, అలాంటివి తెచ్చుకుంటే చాలా మంచిదనమాట. అలానే కాకుండా చాలా పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుందని చెప్పొచ్చు. అలా వి అంటే విగ్రహాన్ని తెచ్చుకొని తొమ్మిది రోజులు పాటు మనం ఏంటంటే ఇంట్లో ఉంచుకొని ఉదయం సాయంత్రం దీపం వెలిగించాలి, పూజ చేయాలి. వినాయకుడికి సంబంధించిన అంటే సంబంధించిన మంత్రాలను ప్రతిరోజు చక్కగా మనము పఠిస్తూ ఉండాలన్నమాట. మన సనాతన ధర్మంలో ఒక నమ్మకం కూడా ఉందండి, వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూడటం అశుభం. మీరు పొరపాటున చంద్రుణ్ణి చూసినట్టయితే మీరు ఖచ్చితంగా అండి ఏదో ఒక దోషంతో ఇబ్బంది పడుతూనే ఉంటారనమాట. దీని కారణంగా మీ జీవితంలో అనేక రకాల సమస్యల్లో చిక్కుల్లో అంటే పడిపోతారని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే ఈ వినాయక చవితి రోజున పొరపాటున కూడా ఆడవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, చంద్రుణ్ణి చూడకండి. ఈరోజు చంద్రుణ్ణి చూస్తే చాలా వరకు కూడా మనకు అశ అంటే అపశకునంగా భావించబడుతుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు మీకు అంటే మంత్రాలు రాకపోతే భక్తి మంత్రాలు కావచ్చు, లేదంటే కనుక మనము విఘ్నేశ్వరుడికి సంబంధించిన చిన్న చిన్న మంత్రాలను కావచ్చు, మనం చక్కగా జపించుకుంటూ మనం విగ్రహానికి ఏంటంటే కనుక పూజ చేసుకోవాలన్నమాట. అలా చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలను మనం చూడవచ్చు అనమాట. విగ్రహాన్ని మాత్రమే పూజ పూజిస్తాము. అయితే చాలామందికి తెలియని విషయం ఏంటంటే కనుక గణేష్ చతుర్థి పూజలు వినాయకుడి విగ్రహానికి ఒంటరిగా చెయ్యకూడదు. వినాయకుడి విగ్రహం పక్కనే ఏంటంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకోవాలి. లక్ష్మీదేవి విగ్రహం లేని వాళ్ళు లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఉంచుకుని లక్ష్మీదేవిని పూజించుకోవాలి. అలా కనుక పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. కాబట్టి వినాయక చవితి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో వినాయకుని విగ్రహంతో పాటు ఖచ్చితంగా లక్ష్మీదేవి ప్రతిమను కూడా ఉంచుకుని పూజించుకోండి. ఇలా పూజించుకుంటే చాలా మంచిదనమాట. వినాయకుణ్ణి పూలతో పన్నెండు రకాల నైవేద్యాలతో ఖచ్చితంగా పూజించాలి. ఇలా పూజించుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ఇలా వినాయకుడికి నైవేద్యం ఉండ్రాల పాయసము, లడ్డు, అలాగే పాయసం ఖచ్చితంగా ఉండేలాగా గణపతికి అత్యంత ప్రీతికరమైన పుష్పం తామర పుష్పం కాబట్టి తామర పుష్పాలు కూడా పూజలో ఉండేలాగా చూసుకోవాలి. ఇలా కనుక గణపతి పూజలో పెట్టి మనం పూజించుకుంటే కోటి రెట్ల పుణ్యఫలం మనకు లభిస్తుంది. అలానే కాకుండా తెల్ల జిల్లెడు, చామంతి, గన్నేరు పూలతో వినాయకుడిని పూజించాలి. పురాణాల ప్రకారం పార్వతీదేవి పసుపు అలాగే శనగపిండితో అంటే వినాయకుడిని సృష్టించి ప్రాణం పోసింది. కాబట్టి మీ ఇంట్లో స్వయంగా మీ చేతులతో వినాయకుడిని తయారు చేసి పూజిస్తే కోటి రెట్ల పుణ్యాన్ని మీరు పొందవచ్చనమాట. పార్వతీదేవి తయారు చేసినట్టుగానే మీరు కూడా ఏంటంటే కొంచెం పసుపు శనగపిండి తీసుకుని అందులో కొంచెం ఆవునేతిని పోసేసి చక్కగా ఏంటంటే వినాయకుడి విగ్రహాన్ని తయారు చేసుకుంటే చాలా మంచిది. ఇకపోతే ఇంట్లో పూజ కోసం అంటే ఉంచిన విగ్రహాన్ని నిమజ్జనం చేసే వరకు ఉదయం సాయంత్రం తప్పనిసరిగా ఏంటంటే నైవేద్యం పెట్టాలి, హారతి ఇవ్వాలి, దీపారాధన చేసుకోవాలి, అక్షంతలు చల్లాలి. అలానే కాకుండా విగ్రహాన్ని చక్కగా ఏంటంటే కనుక పూజ పూజ చేస్తూనే ఉండాలన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే వినాయక చతుర్థి నాడు వినాయకుడి ఆలయాన్ని సందర్శించుకోవాలి. ఆ ద్వా అంటే అలా చేయటం వల్ల ఏంటంటే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలానే కాకుండా ఏంటంటే మనకు చాలా అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయన్నమాట. వినాయక చవితి రోజున పేదలకు అవసరం ఉన్న వారికి ఏంటంటే దానం చేయండి. ఈ రోజున దానం చేయటం వల్ల గణేశుడి ప్రత్యేక అనుగ్రహం మనకు లభిస్తుంది. ఈసారి వినాయక చవితి పండుగ చాలా స్పెషల్. ఎందుకంటే ఈ ఏడాది వినాయక చవితి అంటే చవితికి నాడు మనం అంటే మూడు ప్రత్యేకమైన యోగాలు రూపొందబడుతున్నాయన్నమాట. వినాయక చవితి రోజున నియమ నిష్టలతో ఎవరైతే వినాయకుడిని పూజిస్తారో వారి సమస్యలన్నీ కూడా తీరిపోయి గణేశుడు అంటే మనల్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి ఇలా ఆచరించండి. అలానే కాకుండా ఏంటంటేనండి ఈ రోజున ఆయనను పూజించడం వలన మీ ఇంట్లో ఆనందంతో పాటు సంతోషం కలిగి లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలగటానికి అవకాశం ఉంటుంది. అలాగే వచ్చేసి ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మేమేవి చెయ్యలేము అనుకుంటా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కనీసం ఏంటంటే కనుక అరటిపళ్ళు, వెలగపండు, అలానే కాకుండా ఏంటంటే ఉండ్రాల పాయసం, అలాగే వచ్చేసి ఏంటంటే మోదకాలు, ఇవి కూడా పెట్టేసి గణపతిని పూజించవచ్చు. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు ఏంటంటే కనుక ఐదు రోజులు, మూడు రోజులు, అలానే కాకుండా కొంతమంది తొమ్మిది రోజులు పెట్టుకొని కొంతమంది పదకొండు రోజులు పెట్టి పూజించుకుంటారు. మీ ఇష్టాన్ని బట్టి, మీ స్తోమతకు తగ్గట్టు, మీ వీలుని బట్టి, మీ సమయాన్ని అంటే బట్టి మీరు ఇలా పూజ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలాంటి నియమాలను మీరు ఖచ్చితంగా ఆచరించుకుంటూ చక్కగా ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసేసుకోండి. మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది, ఆ గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. మానవ జీవితంలో మనకు అప్పుల బాధలు అధికంగా ఉంటూనే ఉంటాయి. అప్పు తీరటం లేదని మనం చాలా బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం, ఏం చెయ్యాలో అర్థం కాక సతమతమైపోతూ ఉంటాం కదా. అప్పు తీరటానికి రకరకాల పరిహారాలు, రకరకాల అంటే పనులు మనం చేస్తూ ఉంటాం. అయినప్పటికీ కూడా మన అప్పు అనేది తీరిపోదు కదండి. అప్పు ఉంటూనే ఉంటుందండి. ఎంత చేసినా కానీ అప్పు పోదండి అని బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం చేసుకోండి. కేవలం తమలపాకుతో పరిహారం చేయడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారని కూడా మనం చెప్పదగ్గ విషయం అనమాట. ఎందుకంటే తమలపాకు కూడా గణపతికి చాలా ఇష్టం. గణపతి పూజలో తమలపాకుని కూడా మనం పెడతాము. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఇలా మనం ఏంటంటేనండి తమలపాకుని తీసుకొచ్చుకోండి. అంటే ఒక తమలపాకు అయితే పరిహారానికి సరిపోతుంది. మనం ఇంట్లో ఎలానైనా సరేనండి, కొంతమంది ఏంటంటే విగ్రహాన్ని పెట్టి పూజించుకుంటారు, కొంతమంది గణపతి పటాన్ని పూజించుకుంటూ ఉంటారు కదా. ఎలా చేసినా కానీ పర్వాలేదు, కానీ మీ పూజ కార్యక్రమాలు అయిపోయిన తర్వాతే పరిహారం చేసుకుంటే సరిపోతుందన్నమాట. ముఖ్యంగా ఈ పరిహారం చేయడం ద్వారా ఏంటంటే కనుక అప్పు తీరిపోతుంది, ధనం ఏదో ఒక రూపంలో మన చేతికి వస్తుంది. ఈ పరిహారం ఈ రోజు చేస్తే సంవత్సరం వరకు మనకి ఎలాంటి అప్పు అనేది ఉండదనమాట. ఈ వినాయక చవితి రోజున ఈ పరిహారం చేసుకుంటే మళ్ళీ వినాయక చవితి వరకు కూడా మీకు తిరుగులేని యోగాలు కలుగుతాయి. మీ అప్పులన్నీ కూడా తీరిపోయి మీకు అదృష్టాలు వరిస్తాయి అని చెప్పొచ్చు. మీరేం చేయండి అంటే కనుక ఒక తమలపాకుని తీసుకొని దానిపైన ఏంటంటే కనుకనండి ఒక్కలు మనందరికీ తెలిసింది కదా, ఒక్కని తీసుకోండి. పచ్చి ఒక్క కాకుండా ఏంటంటే కాలిన ఒక్క నల్లగా ఉంటుంది కదా, ఆ ఒక్కని తీసుకోండి. అదేంటంటే మనము అంటే గణపతి పూజలో కూడా పెట్టి పూజించుకుంటూ ఉంటాము. ఒక్కలు, పసుపు కొమ్ములు, అలానే కాకుండా తమలపాకులు ఇవన్నీ కూడా మనం పెట్టి చక్కగా ఏంటంటే పూజించుకుంటాం కదండి. కాబట్టి ఏంటంటే మీరు మర్చిపోకుండా ఇలా తమలపాకును తెచ్చుకున్న తర్వాత మీరేంటంటే అందులో ఒక ఒక్కని పెట్టండి. ఒక్కటైతే సరిపోతుందన్నమాట. ఆ తర్వాత రూపాయి బిల్లని పెట్టుకోండి. పెట్టేసిన తర్వాత దాంట్లో చిటికెడంత కుంకుమ పసుపుని పోసేయండి. పోసేసి చక్కగా గణపతి పటం ముందు పెట్టుకొని మీరు సంకల్పం చెప్పుకోండి. మీరు చెప్పే సంకల్పాన్ని బట్టి మీ అప్పు తీరుతుంది. మీరు చెప్పే సంకల్పాన్ని బట్టి మీకు ఉండే ఇబ్బందులు తొలగుతాయి.
అలానే కాకుండా ధనానికి సంబంధించిన సమస్య కూడా పోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఏంటంటే మానవ జీవితంలో ఉండే అప్పుని తీర్చుకోవాలన్నా, మానవ జీవితంలో ఉండే అంటే చేసిన అప్పులకు మనము ఆ అప్పుని నుంచి మనం మొత్తం బయటపడాలన్నా సరే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ఇలా ఏంటంటే కనుక గణపతి పటం ముందు పెట్టుకొని చక్కగా అంటే కాసేపు వదిలేసుకోవాలి. ఒక గంట రెండు గంటలు వదిలేయండి. పూజ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత అలా వదిలేసిన తర్వాత ఏం చేయండి అంటే కనుకనండి, మీరు లేదండి మేము పదకొండు రోజులు పెట్టుకుంటాం గణపతిని, లేదంటే మేము మూడు రోజులు పెట్టుకుంటామంటే మూడు రోజుల వరకు కూడా ఈ తమలపాకును అలాగే ఉంచేయండి, ఏమీ కాదు. ఇంకా చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇంకా మన అప్పు అనేది తీరిపోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఒక రోజు చేసినా మన ఫలితం వస్తుంది. ఇలా మూడు రోజులు ఐదు రోజులు మనం గణేషుని ఎన్ని రోజులు పెట్టుకుంటామో అన్ని రోజులు కూడా ఈ తమలపాకులు పెట్టిన వక కావచ్చు, రూపాయి నాణ్యం కావచ్చు, చిటికెడంత కుంకుమ పసుపు కావచ్చు, ఇవన్నీ కూడా అన్ని రోజులు పెట్టేసుకుని ఆ తర్వాత ఏంటంటే గణపతిని నిమజ్జనం చేసేటప్పుడు ఈ తమలపాకులో పెట్టిన మిశ్రమాన్ని ఏం చేయండి అంటే కనుకనండి చక్కగా ఏదైనా సరే చెట్టు మొదలకు వెళ్ళేసి అక్కడ కొంచెమంత గోతిని తీసేసి అక్కడ పాతి పెట్టండి. ఇలా చేయడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక మీ అప్పు తీరిపోతుంది. మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళగలుగుతారు. మానవ జీవితంలో అప్పు అనేది లేకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అండి. చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి ఆచరించుకోండి. ఈ పరిహారం ద్వారా ఏంటంటే మనకు అప్పులు అనేవి ఉండవన్నమాట. ఒకవేళ ఉన్నప్పటికీ కూడా ఏంటంటే గణపతి అనుగ్రహంతో ఆయన దయతో ఏంటంటే మన అప్పు అనేది కూడా తీరిపోతుందన్నమాట. అంత బాగా పనిచేస్తుంది కాబట్టి దీన్ని నమ్మకంతో చేసేసుకుని చక్కగా ఫలితం పొందండి. ఇలా తమలపాకులో పెడుతున్నాం కాబట్టి తమలపాకు దైవానికి స్వరూపమైనదనమాట. అలానే కాకుండా ఏంటంటే తమలపాకుని మనము ఏంటంటే తాంబూలంలో వాడుతాము. తమలపాకుతో అంటే రకరకాల పరిహారాలు చేస్తాము. అలానే కాకుండా ఏంటంటే గనక మనం పసుపు గణపతిని చేసుకున్నా లేదంటే పసుపు ప్రతిమని చేసుకుని మనం పూజించుకుంటూ ఉంటాం కదా. పూజ చేసే ముందు అప్పుడు మనం తమలపాకులోనే పెట్టుకుంటాం కదండి. కాబట్టి తమలపాకుకు అంతటి శక్తి ఉంటుందని చెప్పటం జరుగుతుందన్నమాట. ఇలా మనము వినాయక చవితి రోజున మర్చిపోకుండా అండి చెయ్యాలి. అలా కనుక చేసుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం అయితే రావటం మనం చూడగలుగుతాము. అప్పు ఉందని బాధపడిపోకుండా ఇబ్బంది పడిపోకుండా ఈ పరిహారం చేయండి. తప్పకుండా అప్పుల నుంచి బయటపడతారు. అప్పులు ఇచ్చే స్థాయికి మీరు వెళ్ళటానికి, ఆ స్థాయికి మీరు ఎదగటానికి కూడా అవకాశం అధికంగా ఉంటుందన్నమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం చేయండి. ఇది అప్పుని తీర్చడానికి ఉపయోగపడితే ఇదేంటంటే కనుక కోరికల పరంగా ఉపయోగపడుతుంది. కోరికల్ని తీర్చేసుకోవటానికి, కోరికల నుంచి మనం బయటపడటానికి, కోరికలు అనేవి లేకుండా ఉండటానికి ఉపయోగపడుతుందన్నమాట. మనం నార్మల్గా ఏంటంటే కనుకనండి ఈ రోజున గణపతిని పూజిస్తాము. అలా పూజించేటప్పుడు అండి మీకు అంటే చాలా వరకు కూడా మాకు గణపతి అనుగ్రహం లేదండి, లేదు కాబట్టి మేము చేసే ప్రతి పనిలో కూడా ఆటంకాలు అడ్డంకులు వస్తున్నాయండి, చాలా వరకు కూడా మాకు బాధలు కలుగుతున్నాయి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఇరవై ఒక్క గరికను అంటే దర్బలు అంటాం కదా, ఆ దర్బలను తెచ్చుకుని ఇరవై ఒక్క అంటే దర్బలని ఏంటంటే గణపతికి సమర్పించండి. ఒక్కొక్క దర్బని సమర్పించేటప్పుడు ఓం గం గణపతే నమః, ఓం గం గణపతే నమః అనుకుంటూ దర్బను సమర్పించండి, అంటే దర్భగడ్డిని సమర్పించండి. అలానే కాకుండా ఏంటంటే ఇలా సమర్పించిన తర్వాత మీకు ఉండే అంటే ఆటంకం గురించి కానీ ఇబ్బంది గురించి కానీ చెప్పుకోండి. అలా చెప్పుకోవడం వల్ల ఆ విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం కలిగి ఆ ఆటంకాలు అడ్డంకులు తొలగిపోతాయి. దర్భను మనం సమర్పిస్తున్నాం కాబట్టి ఆయన అనుగ్రహం మనకు సులభంగా కలుగుతుంది. గణపతి అనుగ్రహం లేనప్పుడు మనం చేసే ప్రతి పని కూడా ఏంటంటే ఆటంకాలతో కూడుకుని ఉంటుంది. అడ్డంకులు వచ్చి ఆ పనులు అంటే ఆగిపోతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే అలా ఆగకుండా ఉండాలన్నా, అలానే కాకుండా ఆ పనుల్లో మనం ఊపందుకోవాలన్నా సరేనండి ఇలా దర్బల్ని సమర్పించాలన్నమాట. కొంతమంది గరిక గడ్డి అంటారు, కొంతమంది గరిక అంటారు, కొంతమంది దర్బలు అంటారు. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారు. ఎలా పిలిచినా పర్వాలేదు, కానీ అది భగవంతుడికి అంటే చేరేది కాబట్టి ఇలా దర్బల్ని తెచ్చి సమర్పిస్తే చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మనం చూడగలుగుతామన్నమాట. ఇలా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనం చెప్పాం కదా కోరికలు తీరటానికి పరిహారం చేయాలనేసి. ఈ పరిహారం ఏంటంటే కనుకనండి తమలపాకుతోనే చేసుకోవాలన్నమాట. మానవ జీవితంలో కోరికలు అస్సలు కూడా తీరనే తీరవు. అలానే కాకుండా కోరికలు తీరక చాలామంది కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు. ఏం చెయ్యాలో అర్థం కాదు కదా. చిన్న చిన్న కోరికల్ని తీర్చుకోవటానికి, లేదంటే కనుక పెద్ద కోరికనైనా సరే తీర్చుకోవటానికి ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. దీనికి కావాల్సింది ఏమీ లేదు, చిటికెడి కంటే కొంచెం ఎక్కువగా బెల్లం కావాలి, తమలపాకు కావాలి, అంతే. ఇది కూడా వినాయక చవితి రోజున చేసుకునే పరిహారం అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఎవరికైతే కోరిక తీరటం లేదని ఇబ్బంది పడిపోతూ ఉంటారో అలాంటి వాళ్ళు ఒక్కసారి పరిహారం చేయండి, మీ కోరిక తప్పకుండా నెరవేరుతుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుక తమలపాకులో అంటే బెల్లాన్ని పెట్టండి. బెల్లాన్ని పెట్టిన తర్వాత మీరు గణపతికి సమర్పించండి. అలా సమర్పించిన తర్వాత ఏంటంటే కనుకనండి మీ కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక ఒకటి మాత్రమే కోరుకోండి, పది కోరికలు కోరుకోకండి. ఏ కోరిక అయితే మీకు తీరటం లేదో, ఏ కోరిక తీరక మీరు ఇబ్బంది పడిపోతున్నారో ఆ కోరిక గురించి చెప్పుకోండి ఒకసారి గణపతి పటం ముందు, లేదంటే గణపతి విగ్రహం ముందైనా సరే చెప్పేసుకోవచ్చు. చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఓం వక్రతుండాయ నమః అనుకోండి. మూడు సార్లు మనసులో ఇలా అనేసుకున్న తర్వాత ఏంటంటే కనుకనండి చక్కగా మనము అంటే పెట్టాం కదా, అంటే గణపతి పటం ముందు తమలపాకులో మనం ఏంటంటే బెల్లాన్ని పెట్టుకున్నాం. చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా తీసుకోండి, ఎక్కువగా తీసుకోకండి. అలా తీసేసుకునే ఈ బెల్లం కొత్తదైనా పర్వాలేదు, మన ఇంట్లోది పాతదైనా పర్వాలేదండి. మనం ఈరోజు బెల్లం తాలికలు కూడా చేసుకుంటూ ఉంటాం కదా, అలా అందులో నుంచి కొంచెం బెల్లాన్ని తీసేసి పక్కన పెట్టుకోండి. కానీ ఆ బెల్లాన్ని ఎంగిలి చేయకండి. ఇలా చేసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మీరు చక్కగా ఈ బెల్లాన్ని తీసుకెళ్ళి ఏంటంటే ఆ తమలపాకుతో సహా అండి దగ్గరలో ఉండే ఆవులకు పెట్టేయండి. ఇలా పెట్టడం వల్ల గణపతి అనుగ్రహంతో పాటు గోమాత అనుగ్రహం కూడా కలుగుతుంది. గోవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ముందు మనం పూజించుకునే దేవుడు గణపతి కాబట్టి ఆ బొజ్జగ అంటే బొజ్జ గణపతి అనుగ్రహంతో పాటు మనకి ఏంటంటే కనుకనండి చక్కగా ఆ సమస్త దేవతల అనుగ్రహం కూడా కలిగి మన కోరిక అనేది తీరటానికి, మన కోరిక నుంచి మనం బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా చిన్న పరిహారాలండి, కానీ ఫలితాలు మాత్రమైతే చాలా పెద్దగా ఉంటాయన్నమాట. చాలా చక్కగా ఉపయోగపడతాయని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి నమ్మకంతో చేయండి, ఫలితాలు పొందండి. అలానే కాకుండా ఏంటంటే వినాయక చవితి సంవత్సరానికి ఒకసారి వచ్చే రోజు కాబట్టి ఏంటంటే కనుకనండి నవరాత్రులు అంటే ఇలా నవరాత్రుల్లో ఏంటంటే ఈ పనులు చేసుకోవటం వల్ల చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఫస్ట్ రోజు చేసుకునేంత ఫలితం మళ్ళీ మిగతా రోజుల్లో వస్తుందా అండి అంటే కనుక కొంచెం ఫలితం తక్కువగా వస్తుంది. కానీ వినాయక చవితి రోజున చేసే పరిహారాలు అయితే తప్పకుండా సిద్ధించి గణపతి అనుగ్రహాన్ని సంపూర్ణంగా కలిగిస్తాయి. అలానే కాకుండా లక్ష్మీదేవిని కూడా మనము అంటే అనుగ్రహాన్ని పొందవచ్చు అనమాట. కావున ఈ విధంగా ఆచరించుకుని చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకుని మీ జీవితంలో ఉండే కష్టాలు బాధల్ని తీర్చేసుకోండి. ఇంకా తిరగనేది అస్సలు ఉండదండి.